హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అండ్ క్రాస్ బెల్ట్ ఫ్రంట్ డాట్స్ మనం ఉక్సులు కాజాలు పట్టి ఏ విధంగా వేసుకుందామో ఈ వీడియోలో చూసేద్దాం. నేనైతే గమ్తో జాయిన్ చేసేసానండి. మనం ఫస్ట్ క్రాస్ బెల్ట్ ఏ విధంగా మనం స్టిచ్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఈ విధంగా నేనైతే డబల్ లేయర్ తీసుకున్నాను అనమాట. మన బ్లౌజ్లో ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నాకు ఇటు వచ్చింది, లేదా సింగిల్ పీసే వస్తుందండి. ఇటు ఈ విధంగా క్రాస్ బెల్ట్ అనేది మనం ఈ విధంగా మనం రైట్ సైడ్ ఒకటి రాంగ్ సైడ్ ఒకటి పెట్టి మనం వేసుకుంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటామండి. ఈ విధంగా పావు ఇంచు మార్జిన్తో మనం ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. దాన్ని రివర్స్గా మనం ఈ విధంగా పెట్టుకొని మళ్ళీ ఇంకొకటి కుట్టు వేసుకోవాలన్నమాట. మీలో ఎవరైనా ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. ఈ విధంగా రాని వారి కోసమేనండి వీడియో. ఈ విధంగా మనం వేసుకున్నాక మళ్ళీ నెక్స్ట్ క్రాస్ బెల్ట్ మీద మనం స్టిచ్ అనేది వేసుకుందాం. ఇట్లా వేసుకుంటే మనం క్రాస్ బెల్ట్ అనేది మనం కుట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. లేదు మనం అట్లా సిల్క్ దాని మీద అలాగే మనం క్రాస్ బెల్ట్ ఏ సైజు ఉందో ఆ సైజు మనం కట్ చేసి వేసుకుంటే మాత్రం క్లాత్ అనేది వెనక్కి ముందుకి జరుగుతూ ఉంటుంది, అంత నీట్గా ఫినిషింగ్ అయితే రాదండి. ఈ విధంగా మనం స్టిచ్ వేసుకున్నాక మనం క్రాస్ బెల్ట్ ఎంతైతే ఉందో ఆ మెయిన్ క్లాత్ కూడా అంతే మనం కట్ చేసుకోవాలన్నమాట. చూసారా, చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ రెండోది కూడా మనము ఇటు రైట్ సైడ్ పెట్టుకున్నాం కదా, రెండోది రాంగ్ సైడ్ అంటే మనం ఇటు సైడ్ పెట్టుకోవాలి. మీరు వీడియో క్లియర్గా చూడండి, క్రాస్ బెల్ట్ అనేది క్లియర్గా చూస్తేనే మీకు అర్థమవుద్ది అనమాట. మళ్ళీ మనం రివర్స్ ఇట్లా మనం చేసేసుకొని మెయిన్ దాని మీద మళ్ళీ ఒక స్టిచ్ వేసుకుందాం అనమాట. ఇట్లా మనం క్రాస్ బెల్ట్ అనేది డబల్ లేయర్ వచ్చినా సింగిల్ లేయర్ వచ్చినా ఇదే ప్రాసెస్ అండి. ఇలాగే మనం స్టిచ్ చేసుకుంటే మాత్రం క్రాస్ బెల్ట్ అనేది ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. బ్లౌజ్కి మెయిన్ కూడా క్రాస్ బెల్ట్ అనేది కూడా ఇంపార్టెంట్ అండి.
సేమ్ ఫస్ట్ మనం క్రాస్ బెల్ట్ ఏ విధంగా అయితే స్టిచ్ చేసుకున్నామో ఇది కూడా సేమ్ అండి. ఈ విధంగా మీరు కుట్టు వేసుకున్నారనుకోండి క్రాస్ బెల్ట్కి, ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే అవసరం లేదండి, వాళ్ళు కుట్టేయచ్చు. లేదు బిగినర్స్కి మాత్రం ఇదైతే చాలా యూస్ఫుల్ వస్తుంది. చాలా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి క్రాస్ బెల్ట్ అనేది. మెయిన్ బ్లౌజ్ అందంగా ఉండాలి అంటే, మంచిగా ఫ్రంట్ షేప్ బాగుండాలంటే క్రాస్ బెల్ట్ కూడా మంచిగా అవసరం ఉంటుందండి. మీకు బ్లౌజ్ ఫుల్ వీడియో కటింగ్ అయితే నేను అప్లోడ్ చేస్తానండి, లైనింగ్ బ్లౌజు. ఈ విధంగా మనం గుర్తు కోసం ఎదురెదురుకు అనేది రావాలి క్రాస్ బెల్ట్ అనేది. రెండు సేమ్ వస్తే మాత్రం అట్లా కుదరదండి. ఇంకా రెండు ఎదురెదురుగా వచ్చి దానికి మనం పైన ఒక డాట్స్ పెట్టుకుందాం. అంటే మనం మెయిన్ స్టార్టింగ్ నుంచి కదా మనం ఫ్రంట్ మనం స్టార్టింగ్ ఎక్కడైతే మనం క్రాస్ బెల్ట్ అనేది మనం స్టిచ్ చేసుకున్నామో అక్కడ మనం డాట్ అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా మనం డాట్స్ పెట్టుకున్న తర్వాత 2, 2.5 అట్లా మనం పెట్టుకోవచ్చు. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదా, 2 ఇంచులు అయితే సరిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా మనం డాట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. షేప్ రావాలంటే డాట్స్ మెయిన్ అండి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా డాట్స్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా వేసుకోండి. మీకు ఒక విషయం చెప్తున్నానండి వీడియోలో, ఏంటంటే దారం మంతులు క్వాలిటీ వాడండి. అన్క్వాలిటీ వాడితే మాత్రం మిషన్ త్వరగా రిపేర్ వస్తుంది, మిషన్ కూడా పాడైపోయింది అనమాట. మీరు మంచి క్వాలిటీ అనేది థ్రెడ్స్ మాత్రం మీరు వాడండి, మిషన్ రిపేర్ రాదు, చాలా బాగా పనిచేస్తుంది. ఈ విధంగా చూడండి షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా రావాలి షేప్ అనేది మనకి. ఇట్లా వస్తే మాత్రం ఫ్రంట్ వాళ్ళు వేసుకున్నా కూడా చాలా కరెక్ట్గా వస్తుంది అనమాట. నెక్స్ట్ రెండేది కూడా మనం వేసుకుందాం అనమాట. మనం డాట్స్ పెట్టుకుంటామండి అక్కడ నుంచి అక్కడికి మనం 2 బాబు 2 అలా మనం పెట్టేసుకుంటే సరిపోయింది అనమాట. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే ఆల్రెడీ మిషను సీనియర్స్కి అయితే మనం చెప్పే పని లేదండి, బిగినర్స్కి అనమాట. నేర్చుకునే వారికి మాత్రం ఈ వీడియో యూజ్ఫుల్ అయిద్దండి. మెయిన్ అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ అండ్ ఫినిషింగ్ నీట్గా మనం స్టిచ్ చేసి ఇస్తే మాత్రం కస్టమర్లు మనం వద్దన్నా మన దగ్గరికే వస్తారండి. వీళ్ళు ఇది మూడోసారి మనకి బ్లౌజులు మనకి ఇవ్వటం అనమాట. ముందు మనం డాట్స్ అనేది, కొలతలు అనేది అండ్ బ్లౌజ్ కూడా మనం పోగులు పోగులు అంటే ఎక్కడ ముడతలు ముడతలు లేకుండా లూజ్ లేకుండా ఉండాలంటే గమ్తో మాత్రం నేనైతే గమ్తోనే అంటిస్తానండి. ఎందుకంటే ఫినిషింగ్ చాలా అంటే చాలా నీట్గా వస్తుందని చెప్పి నేను గమ్తోనే అంటిస్తాను. ఈ విధంగా క్రాస్ బెల్ట్ కూడా మనం వేసేసుకుందాం. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్ బెల్ట్ అనేది ఈ విధంగా అయితే స్టిచ్ చేసేసుకోవాలి. మనకి డాట్ వేసుకున్నాం కదా, అది మనం కొంచెం లోపలగా వేసి మనం వేసుకోవాలండి. ఈ విధంగా నేనైతే ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తానండి. లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి, back and hands, front, cross belt నా పద్ధతిలో నేనైతే ఖచ్చితంగా మీకు వీడియో పోస్ట్ చేస్తానండి. ఈ విధంగా అనేది మనం క్రాస్ బెల్ట్ అని పెట్టాక దానిపైన కూడా ఒక స్టిచ్ అనేది వేసుకుందాం. దానిపైన ఒక కుట్టు అనేది వేసేసుకుందాం. అంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుందండి. చూసారా, ఈ విధంగా వచ్చింది కదా. నెక్స్ట్ రెండోది కూడా మనం ఈ విధంగా వేసుకుందాం. డాట్ వేసుకున్నాం కదా మనం కిందది, అది కొంచెం మనం మడిచి లోపలికి పెట్టేసుకుంటే మన వైపుకి చూడటానికి చాలా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసుకుందాం. మళ్ళీ సేమ్ దీని మీద ఒక స్టిచ్ అనేది వేసుకుందాం. కుట్టు అనేది రెండు కూడా కాజా అండ్ హుక్స్లు పట్టి కూడా సమానంగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి.
చూసారా ఎంత నీట్గా, ఎంత ఫినిషింగ్ ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఈ రెండు కూడా పక్క పక్కన పెట్టుకొని, బిగినర్స్ కంటే నేను చెప్పేది, రెండు కూడా పక్క పక్కన పెట్టుకొని మనం రైట్ సైడ్ ఉన్నది మనకి కాజా పట్టి వస్తుందండి, లెఫ్ట్ సైడ్ ఉన్నది మనకి ఉక్సులు పట్టి వస్తుందండి. ఇది బెల్ట్ అనేది మనం వేసుకుందాం. ఉక్సులు పట్టీకి కాజా పట్టీకి బెల్ట్ వేసుకుందాం. రెండు కూడా మన వైపు ఎదురెదురుగా ఇట్లా పెట్టుకున్నప్పుడు ఇది రైట్ సైడ్ కదా, రైట్ సైడ్ అనేది కాజాల పట్టీకి వస్తుందండి. లెఫ్ట్ సైడ్ అనేది మనకి ఉక్సుల పట్టీకి వస్తుంది. ఎప్పుడైనా మీరు గుర్తుంచుకోండి. కొంతమంది బ్లౌజులను బట్టి మీరు ఉక్సులు పట్టి కాజా పట్టి వేయండి. కొంతమంది అయితే రైట్ సైడు ఉక్సులు పట్టి ఉంటుంది, రాంగ్ సైడ్ కాజా పట్టి ఉంటుంది. వాళ్ళు బ్లౌజ్ ఇచ్చిన దాన్ని బట్టి మీరు స్టిచ్ చేయండి. నేను మొన్న ఒకళ్ళ బ్లౌజ్ తీసుకున్నప్పుడు కాజా పట్టి వేసేటప్పుడు చూసాను అనమాట. వాళ్ళది రైట్ సైడ్ ఉక్సులు పట్టి, రాంగ్ సైడ్ కాజా పట్టి అయితే ఉంది. ఎక్కువ అయితే రాంగ్ సైడ్ ఉక్సులు పట్టి, రైట్ సైడ్ కాజా పట్టి ఉంటుంది ఎక్కువ. చూసుకోవడం కస్టమర్లను బట్టి మీరు ఆ బ్లౌజ్ అనేది స్టిచ్ చేయండి. కొంతమందికి అలవాటు అటు ఉంటుంది అనమాట. అందుకని ఈ విధంగా వేసుకుని ఎక్కువ ఇంక ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకుందాం అన్నమాట. ఇది ఈ విధంగా కాజా పట్టి కూడా అయిపోయింది కదా, సారీ అండి, ఉక్సులు పట్టి అయిపోయింది. నెక్స్ట్ మనం కాజా పట్టి వేసుకుందాం. ఈ విధంగా కాజా పట్టి అనేది మనం ఈ విధంగా పెట్టేసుకొని ఈ విధంగా ఒక స్టిచ్ అనేది మనం వేసుకుందాం. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకుని మనం ఫోల్డింగ్ చేసేసుకుందాం. ఇది ఉక్సులు పట్టిలాగా మొత్తం ఫోల్డింగ్ అనేది చేసుకోకూడదండి. కొద్దిగా లైట్గా ఫోల్డింగ్ చేసుకొని మనం ఉక్సులు పట్టీకి మనకి ఎక్స్ట్రా వస్తుంది అనమాట క్లాత్ అనేది. మనం ఆ విధంగా ఫోల్డింగ్ చేసుకుందాం.
వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఒక చిన్న ఫోల్డింగ్ అనేది చేసుకుని మనం కాజా పట్టి అనేది మనం స్టిచ్ చేసుకోవాలి. నీట్గా మనం సర్దుకొని మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. లేదు ఎలా పడితే అలా అంటే ముడతలో వచ్చేస్తుంది, ఫినిషింగ్ అనేది నీట్గా అంటే రాదండి. ఈ విధంగా రఫ్ లాగేసి మనం నెక్స్ట్ ఇటు కూడా మనం రఫ్ లాగేసుకుంటే సరిపోతుంది. దీని మీద మనం ఇంకో స్టిచ్ అనేది మనం వేసుకుందాం. ఎందుకంటే కాజా పట్టీకి మనం ఈ విధంగా పావు ఇంచు మార్జిన్తో మనం కుట్టు వేసుకోవాలి. ఇట్లా ఎక్స్ట్రా ఉన్నది మనం కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు చూసుకోవాలండి మరొకసారి మనం అట్లా పెట్టుకున్నా కూడా మనం ఉక్సులు పట్టి కాజా పెట్టి కరెక్ట్గా ఉందా లేదో చూసుకోవాలి. నాకైతే పావు ఇంచు వచ్చిందండి, కొంచెం వచ్చింది పైకి ఉక్సులు పట్టి అనేది కొంచెం వచ్చింది. అది మనం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం వచ్చిందండి, అది మనం ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట లైట్గా. ఏం కాదండి, అట్లా ఏమీ డిఫరెన్స్ ఏమి ఉండదు, అలాగ మనం కట్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం అయితే ఉండదండి. ఇంక ఈ విధంగా సమానంగా అయితే వచ్చింది. ఈ వీడియో నచ్చితే ఇంతేనండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.